शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR Naidu stories. ఈరోజు మీకు భజన పోటీ గురించి తెలియజేస్తున్నాను. 22వ తేదీ 4వ నెల 2024 సంవత్సరం భజన పోటీ కార్యక్రమం ఉంది. ఈ భజన పోటీ వచ్చేసి శ్రీ శ్రీ శ్రీ
ఉభయ రామలింగేశ్వర స్వామి
నూతన ఆలయ ప్రారంభోత్సవ మహోత్సవ సందర్భంగా ఈ భజన పోటీ నిర్వహిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ భజన పోటీకి ఇరు రాష్ట్రాల భజన మన భజన బృందాల వారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా గ్రామస్తులు కోరుతున్నారు. తప్పకుండా సకాలంలో గ్రామం చేరి డిప్పులో పాల్గొని ఈ భజన పోటీని జయప్రదం చేయవలసినదిగా మనవి. ఓకే ఫ్రెండ్స్, ఈ భజన పోటీకి బహుమతులు: మొదటి బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు పి గజ్జలమ్మ, కీర్తిశేషులు పి గోపాల్ రెడ్డి గారి కుమారుడు P Lakshmireddy, single window vice chairman ఇచ్చినటువంటి దాత. రెండో బహుమతి 18,016 రూపాయలు కీర్తిశేషులు బండమీద ఆంజనేయులు గౌడ్ గారి కుమారులు. మూడో బహుమతి 15,016 రూపాయలు ఆర్ఎన్ గంగమ్మ జయరాములు, ఎంపీటీసీ 1. నాలుగో బహుమతి 12,016 రూపాయలు శాబాద కమతం వెంకటేశ్వర్ రెడ్డి. ఐదో బహుమతి 10,016 రూపాయలు ఆర్ఎన్ చిన్న బీచుపల్లి గారి కుమారుడు ఆర్ఎన్ వెంకటేష్. ఆరో బహుమతి 9,016 రూపాయలు కీర్తిశేషులు ఆర్ఎన్ అంపయ్య గారి కుమారుడు ఆర్ఎన్ శ్రీనివాసులు. ఏడో బహుమతి వచ్చేసి 8,516 రూపాయలు కీర్తిశేషులు పి గోపాల్రెడ్డి గారి కుమారుడు లక్ష్మీకాంతారెడ్డి, బాబురెడ్డి అని అంటారు. ఎనిమిదవ బహుమతి 7,016 రూపాయలు కీర్తిశేషులు కుర్వ గిడ్డన్న గారి కుమారుడు కుర్వ నాగరాజు. తొమ్మిదవ బహుమతి 6,016 రూపాయలు కీర్తిశేషులు పి కృష్ణారెడ్డి గారి కుమారుడు పి వెంకటేశ్వర్ రెడ్డి. పదవ బహుమతి 5,016 రూపాయలు ఆర్ఎన్ సరస్వతమ్మ గారి కుమారుడు ఆర్ఎన్ లక్ష్మణ. 11వ బహుమతి 4,016 రూపాయలు పి దేవమ్మ గారి కుమారుడు పి రాంభూపాల్ రెడ్డి. 12వ బహుమతి 3,016 రూపాయలు కీర్తిశేషులు బోరవెల్లి తిమ్మారెడ్డి గారి కుమారుడు బి రామకృష్ణారెడ్డి. 13వ బహుమతి 2,516 రూపాయలు బంతిమి జయన్న జయన్న. ఓకే, 14వ బహుమతి 2016 రూపాయలు సర్కాపురం దామోదర్ రెడ్డి. ఓకే ఫ్రెండ్స్, ఇవి బహుమతులు. నియమ నిబంధనలు ప్రతి భజన బృందానికి ఉంటాయి కాబట్టి ఓకే చూడవచ్చు ఇక్కడ మనము నియమ నిబంధనలు. ప్రతి టీంలో 8 నుండి 12 మంది సభ్యులు పాల్గొనవలేను. ప్రతి టీం వారు శివుని పాట తప్పక పాడవలేను. ఇంకొక విషయం, ప్రతి టీం వారు శివుని పాట తప్పక పాడవలేను. ఒక టీములో పాడిన శివుని పాట వేరే టీములో పాడరాదు. ఈ విషయం జాగ్రత్తగా గమనించండి. పాట పాడే గాయకుడు ఒకటే గ్రామస్తుడే ఉండవలేను. ఆధార్ కార్డు తప్పనిసరి. హార్మోనిస్టు, తబలిస్టు ఎవరైనా ఉండవచ్చు, కానీ పాట పాడరాదు. టీములో 4 తాళాలు తప్పక వేయలేను. శృతి లయకు ప్రాధాన్యత ఇవ్వబడును. సినీ అనుకరణ పాడరాదు. ప్రతి టీములో పాడిన రాగం అదే టీములో మళ్ళీ పాడరాదు. ప్రవేశ రుసుము వచ్చేసి 300 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, వాదోపవాదాలకు తావులేదు. న్యాయ నిర్ణేతలదే తుది నిర్ణయము. మత్తు పానీయాలు సేవించి స్టేజ్ మీదకు రాకూడదు. రాత్రి 7 గంటలకు డిప్పు తీయబడును. డిప్పులో పాల్గొని వారికి 3 మార్కులు తగ్గించబడును. డ్రెస్ కోడ్ తప్పనిసరి. ఓకే, సంగీత వాయిద్య పరంగా తాళం మార్పిడితో చెప్పవలేను. ఓకే, ఈ బహుమతులే కాకుండా నియమ నిబంధనల తర్వాత ఉత్తమ హార్మోనిస్టుకు 500, ఉత్తమ తబలిస్టుకు 500, ఉత్తమ గాయకుడికి 500, ఉత్తమ కోరస్ కూడా 500 రూపాయలు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, శాల్వా దాత, శాల్వాలు సన్మానం చేసేటటువంటి శాల్వాల దాత కీర్తిశేషులు సంగాల రామిరెడ్డి గారి కుమారులు. ఓకే, ఇంతటి కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి దాత వచ్చేసి అన్నదాత అంటారు. అన్నదాత
కీర్తిశేషులు జి రామిరెడ్డి భార్య నారాయణమ్మ గార్ల కుమారుడు గార్లపాటి గజేందర్ రెడ్డి గారు.
ఓకే, సౌండ్ సిస్టమ్ దాత కీర్తిశేషులు బి విజయరావు కుమారుడు బి సత్యప్రకాష్ రావు, రూపాయలు 15,016 రూపాయలు. సహకార దాతలు కీర్తిశేషులు ఆర్ బీసన్న గౌడ్ 5,000 రూపాయలు. కీర్తిశేషులు పెద్ద నరసయ్య గారి మనవడు కుమార్, నరసయ్య గారి మనవడు కుమార్ 5,000 రూపాయలు. బోరవెల్లి శంకర్ రెడ్డి గారు 2,000 రూపాయలు. గానిగా ఆర్ఎన్ వెంకట్రాముడు గారు వచ్చేసి 2,000 రూపాయలు. జి మన్యపు రెడ్డి 1,000 రూపాయలు. స్టేజీ దాత వచ్చేసి కీర్తిశేషులు బింగిదొడ్డి సవారి కుమారుడు బింగిదొడ్డి కృష్ణ.
ఇట్లు ఆహ్వానించువారు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు శివకేశవ భజన బృందం. ఓకే ఫ్రెండ్స్, రామాపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లాలో జరుగుతున్నటువంటి భజన పోటీకి సకాలంలో గ్రామం చేరి డిపోలో పాల్గొని భజన పోటీలో పాల్గొని విజయం పొంది ఆనందంగా వెళ్ళవలసినదిగా మనవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి రావడానికి బస్సు రూట్ కూడా చెప్పడం మర్చిపోయాను. బస్సు రూటు ఉంది. మీరు కర్నూలు నుంచి వచ్చే వాళ్ళైతే శాంతినగర్కి రావాలి. శాంతినగర్ నుంచి 5 కిలోమీటర్లు. శాంతినగర్ అంటే అందరికీ తెలుసు. బస్సు రూట్ శాంతినగర్ నుండి రామాపురం గ్రామం 5 కిలోమీటర్లు ఉంటుంది. శాంతినగర్కి వచ్చినారంటే అక్కడ నుండి తొందరగా రావచ్చు. జై శ్రీరామ్.